Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలో ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి మార్చి ఒకటవ తేదీ వరకు రెండు వందల మంది ఋత్వికులు వేద పండితుల చేతుల మీదుగా నిర్వహించే అతిరుద్ర మహాయాగానికి భూమి చదును పూజ కార్యక్రమాన్ని బుధవారం లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ పలువురు వేద పండితులచే పూజా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం కోసం లక్షెట్టిపేట పట్టణంలోని మహానంద థియేటర్ సమీపంలో పలువురి పట్టాదారుల భూమిలో అతిరుద్ర మహాయాగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి లక్షెట్టిపేట పట్టణ ప్రజలు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు ప్రతి ఒక్కరూ అతిరుద్ర మహాయాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులను పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Luxettipet municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, Basetti Harimurthy, Narendra Ramesh, Gaddam Bhaskar, Sattaiah, Shyam Sundar, Bairi Laxman, జర్నలిస్టులు, రైతులు, వ్యాపారస్తులు, ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాది కాశ్యపేనాభిమంత్రిత మృత్తికే దేహి మే వృష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం మృత్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మే నిర్వద మృత్తికే త్వయా హతేన పాపేన గచ్ఛామి పరమాం గతిం.
ధనుర్ధరాది విద్మహే సర్వసిద్ధే చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
భూమిం సంప్రార్థ్య నమస్కారాన్ సమర్పయామః. యాః ఫలినీర్యా
అయ్యా అందరూ వచ్చి కొట్టండి, ప్రతి ఒక్కరు మొత్తం మంది కొట్టండి.
పూర్తి చేటొస్తుంది.
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతిః ప్రసూతాస్తానో ముంచన్త్వగోహసః.
ఉత్తరం
నేను ప్రోగ్రామ్
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ
కొట్టినాక కూర్చుండే
కొద్దిగా గట్టిగా
అందరూ అందరూ రావాలి.
రండి
పెట్టానా అందరి కార్యక్రమం ఇది.
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
లక్ష్మణ్ దా. అరే రావయా,
దా లక్ష్మణ్ భాయ్ ఇట్రా.
పెద్ద మనుషులు ఉన్నా
అందరు ఊర్లో అందరు పెద్ద మనుషులమే మనం.
ఈ అతిరుద్ర యాగానికి ప్లానర్ నువ్వే. బాబా దా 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 బాస దా.
రండి అందరూ అందరు రండి. ఓయ్.
ఐదు రోజులు ఇటే నీకు లివే లేదు ఇక. అగో
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో ధరా.
ధనుర్ధరాయై విద్మహే తన్నో ధరాత్.
అయం
ముహూర్త శుభముహూర్తో అస్తు.
ఒక ఒకసారి తింపండి.
పంట, సంప, కోత, నాటు.
అప్పుడు ఈ పరికరాలు కూడా ఏం లేవు, ట్రాక్టర్లు
పందిరి రెండు వందల గుంజల పందిరి.
అమ్మ
రెండు పక్కన వంద గుంజలు ముందట, వంద గుంజలు భోజనాలట.
ఏందంటారు ఏంటి?
బాలేష్ కొద్దిగా పొక్కలీరా.
వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. లోక కళ్యాణార్థమై లక్షెట్టిపేట పట్టణంలో ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి మార్చి ఒకటి పర్యంతము ఎంతో విశిష్టమైనటువంటి అతిరుద్ర మహాయాగము, అంటే ఈ రుద్రాధ్యాయాన్ని ఎవరైతే ఎక్కడైతే పఠిస్తారో అక్కడ దుర్భిక్షం అనేది లేకుండా ఉంటుందట. అటువంటి మహత్తరమైనటువంటి అతిరుద్రాన్ అంటే మొత్తం పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క రుద్రాలని దాదాపు రెండు వందల మంది బ్రాహ్మలు వేద పండితులచే మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈ లక్షెట్టిపేట పట్టణ గ్రామస్తులందరూ కూడా సంకల్పం చేశారు. సంకల్పంలో భాగంగా ఈరోజు శుభముహూర్తమున ఈ యాగశాల నిర్మాణం కొరకు, అట్లాగే ఇక్కడ భక్తుల సౌకర్యార్థము అన్నిటికీ కూడా ఆ భూదేవతకి మేము ఈ యాగాన్ని నిర్వర్తి నిర్వర్తిస్తున్నామనేసి సంకల్పం చేసి భూమి పూజ చేసుకున్నాము. అట్లాగే ఈ యాగంలో ప్రతి ఒక్క మానవుడు ఈ లోక కళ్యాణార్థమై సంకల్పం చేసినటువంటి ఈ మహాయాగంలో ప్రతి ఒక్క మానవుడు ఈ లక్షెట్టిపేట పట్టణంలో కాకుండా చుట్టూ ఉండే అన్ని గ్రామాల వాళ్ళు కూడా ఈ యాగంలో భాగస్వాములై ఈ యాగ ఫలాన్ని అందరూ పొందవలసిందిగా కోరుతూ మహాదేవ మహాదేవ మహాదేవ.
వందే వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. సమస్త భక్త జనావళికి తెలియజేయనది, మా లక్షెట్టిపేట పట్టణంలో మాఘ బహుళ విధియ మొదలుకొని షష్ఠి పర్యంతము,
అనగా ఫిబ్రవరి
అనగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు నుండి మార్చి ఒకటవ తారీఖు వరకు
చతుర్వేద
చతుర్వేద స్వాహాకార పురస్సర శతచండీ ప్రయుక్త అతిరుద్ర మహాయాగము చేయాలనేటువంటి సంకల్పంతో నిర్ణయించుకొని లోక కళ్యాణార్థముగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మా గ్రామ పెద్దలు మరియు గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే ప్రయత్నంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేశాము.
ఇట్టి కార్యక్రమానికి సకల భక్త జనావళి అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారములు అందించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్క మానవుడు పొందాలనేటువంటి సంకల్పంతో ఇలాంటి కార్యక్రమము సంకల్పం చేయడం జరిగింది. కనుక దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యము పొందిన వారై ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. ఓం నమో భగవతే రుద్రాయ.
భరద్వాజ గారి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఈ కార్యక్రమానికి దాదాపు ఐదు రోజుల కార్యక్రమం ఇది. అందరూ ప్రజలందరూ సుఖశాంతులుగా ఉండాలని, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా ప్రతి వాళ్ళు సహాయ సహ సహకారాలు అందించాలా. మరి లక్షలపేటలో మంచి కార్యక్రమం, మరి ఐదు రోజుల కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఒకటో మార్చి వరకు ఈ కార్యక్రమంలో అందరూ పాలుపంచుకొని అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారని, వారి ఆధ్వర్యంలో ఎవరైతే బ్రాహ్మణోత్తములు ఈ కార్యక్రమం వల్ల భూమి పూజ చేశారో వాళ్ళకి కూడా అందరి అందరి తరఫున మా తరఫున వారికి కూడా భగవంతుల ఆశీ ఆశీర్వాదాలు ఉండాలని, మరి ప్రజలందరూ కూడా ఈ పాలు పంచుకొని అందరి ఆరోగ్య అన్ని అన్ని రకాల సుఖశాంతులుగా ఉండాలని, ఈ కార్యక్రమం జయప్రదం కావాలని ప్రతి ఒక్కరూ దీనిలో పా పాలు పంచుకొని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, మరి ఈనాడు ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి ఈ కార్యక్రమంలో ఎవరైతే అందరూ వస్తారో వారు వారికి ఒక్కొక్కరికి పేరు పేరు నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటాను.
స్టార్ట్ ఆలోచనను భరద్వాజ గారు గారు తీసుకురావడము గత మూడు సంవత్సరాల క్రితమే తీసుకొచ్చారు. దాన్ని ఇప్పుడు నిర్వహించడానికి పూనుకున్నాడు కాబట్టి ఆ యాగానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని మరియు వీలైనంత వరకు వారికి సహాయం చేస్తూ ఈ యజ్ఞాన్ని యజ్ఞమును నిర్విఘ్నంగా సాగేలాగా ఆశీ భగవంతుని ఆశీస్సులు పొందాలని లక్షపేట ప్రజలు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆశీస్సులు రావాలని కోరుతూ ముగిస్తాను.
లక్షపేట మున్సిపాలిటీ పరిధిలో మరి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి లక్షపేట పురోహితులు గారు మరి ఏదైతే అతిరుద్ర అతి అతిరుద్ర మహాచండీ యాగం తలపెట్టారు. మరి దానిలో భాగంగానే ఈనాడు ఈ కార్యక్రమం పాల్గొన్న వాళ్ళందరికీ కూడా స్వామి శరణం. ఏదైతే మరి పెద్దలు నిర్ణయం తీసుకున్నారో దానికి మరి దాతలు, ప్రజలు, అధికారులు, అనధికారులు అందరూ కూడా సహకరించి ఇటు కార్యక్రమాన్ని మరి అందరూ కూడా విజయవంతం చేసి అందరూ కూడా ఆ భగవంతుని కృపకు పాత్ర కాగలరని చెప్పేసి కోరుకుంటూ స్వామి శరణం.